Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, మనం ఇప్పుడు టవర్ క్లాక్ దగ్గర ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎస్ టూ సినిమాస్ దగ్గరికి వెళ్తున్నాము. మనకి naga chaitanya గారు, సాయి పల్లవి గారు నడిచేటువంటి thandel movie ఈరోజు రిలీజ్ అయిందండి. సో అక్కడ రివ్యూ తీసుకోవడానికి వెళ్తున్నాము. అలాగే అక్కడ మనకి కటౌట్లు కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి కటౌట్లను చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అనంతపురంలోని శాంతి థియేటర్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనము శాంతి థియేటర్ ఎస్ టూ సినిమాస్ అని పిలుస్తున్నామండి. సో naga chaitanya గారు అలాగే సాయి పల్లవి గారు నడిచినటువంటి thandel movie ఈరోజు రిలీజ్ అయిందండి, ఫిబ్రవరి సెవెంత్ ఈరోజు. సో అక్కినేని అభిమానులు ఏర్పాటు చేసినటువంటి కటౌట్లను ఇప్పుడు చూద్దాం. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది బయట అక్కినేని అభిమానులు ఏర్పాటు చేసినటువంటి భారీ భారీ కటౌట్లు చూస్తున్నారు కదా, ఏ విధంగా అక్కినేని అభిమానులు thandel మూవీకి సంబంధించినటువంటి naga chaitanya గారి కటౌట్లను ఏర్పాటు చేశారు. సో ఫ్రెండ్స్, వెంకట్ శర్మ గారు South Indian Akkineni fans president అండి. చూస్తున్నారు కదా, ఆయన ఏర్పాటు చేసినటువంటి కటౌట్ అక్కడ. సో ఇది ఇక్కడ మనకి ఎంట్రన్స్. సో ఇక్కడ ఇంకోసారి చూడండి, అక్కినేని అభిమానులు ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు బయట ఎంట్రన్స్ దగ్గర. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఒక్కొక్క కటౌట్ దగ్గరికి వెళ్ళి అందరు లోపలికి వెళ్ళారండి. సో ఇటు సైడ్ చూడండి, అక్కినేని అభిమానులు ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు అస్లాం, వెంకీ, సురేష్ గారు ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు ఇవి. సో భారీ ఎక్స్పెక్టేషన్స్ తో ఈ thandel movie రిలీజ్ అయిందండి. సో ఈ మూవీ మంచి విజయం సాధించాలని మన ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అక్కడ చూడండి డైలాగు గుర్తెచ్చుకో, ఈ పాలి యాట గురి తప్పేదే లేదే రాజులమ్మ జాతరే అని భారీ కటౌట్ ఏర్పాటు చేయడం జరిగింది అస్లాం, సురేష్ అండ్ వెంకీ గారు. అలాగే ఇంకొక కటౌట్ దగ్గరికి వెళ్తున్నాను చూడండి. సో రోహిత్, దినేష్ ఖాన్ గారు ఏర్పాటు చేసినటువంటి కటౌట్ ఇది. ఇక్కడ బాక్స్ ఆఫీస్ దుల్లా కొట్టేస్తాం అనేసి ప్రకాష్ రోడ్ అక్కినేని ఫ్యాన్స్ ఏర్పాటు చేసినారు. ఇక్కడ Gautam, Virat, Rajaraj, Satya, Sai Nikhil and king Ramanji, king Kumar వీళ్ళందరూ కలిసి ఈ కటౌట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మిగిలిన కటౌట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ మెయిన్ కటౌట్ లాంటి చూడండి, ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి భారీ భారీ కటౌట్లు, పూలమాలలు అన్ని వేశారు అక్కడ.
ఈ పాలి ఆట రాజులమ్మ జాతరే తండేలతో బాక్స్ ఆఫీస్ని దుల్ల కొట్టేస్తామని ప్రకాష్ రోడ్ అక్కినేని ఫ్యాన్స్ ఏర్పాటు చేశారు. ఇంకొక కటౌట్ ఉంది అంటే ఆ కటౌట్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో ఇది అండి అక్కడ కటౌట్. సో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కటౌట్ అన్ని కూడా చూపించేస్తాను. సో పబ్లిక్ బయటికి రాగానే వారితో ఈ thandel movie ఏ విధంగా అనిపించిందో రివ్యూ చేసుకొని మన ఛానల్లో పెడతాను. So friends, public and fans మాట్లాడిన వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thanks for watching friends. Bye bye now.